అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం హజారత్ జమల్లుల్లా బాషా ఈద్గా నందు మత గురువు ఆధ్వర్యంలో ఈద్ ఉల్ ఫితర్ ప్రార్థన నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం హజారత్ జమలుల్లా బాషా ఈద్గా నందు మత గురువు సర్కార్జీ సర్పూద్దీన్ ఆధ్వర్యంలో ఈద్ ఉల్ ఫితర్ ప్రార్థన నిర్వహించారు. ఈ ప్రార్థనలలో Vaikapa M L A Gadikota Srikanth Reddy, T D P M L A అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సర్కార్జీ సర్పూద్దీన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రార్థనలో పాల్గొని ముస్లిం మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రార్థనకు విచ్చేసిన ముస్లిం సోదరులకు ఈద్గా కమిటీ ఆధ్వర్యంలో అన్ని రకాల వసతులు ఏర్పాటు చేశారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా డీఎస్పీ మహమ్మద్ బాషా ఆధ్వర్యంలో పకడ్బందీగా బందోబస్తుగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది హిందూ ముస్లిం సోదరులు కలిసి ఇక్కడ రంజాన్ పర్వదినాన్ని జరుపుకోవడం స్ఫూర్తిదాయకమని అన్నారు. ముప్పై రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు ఉండి అల్లా అనుగ్రహం పొందుతారని తెలిపారు. ఆ అల్లా చల్లని దీవెనలతో చక్కగా వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణంలో రంజాన్ వేడుకను జరుపుకున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.